హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మన పల్లె రుచి. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బఠానీ వడలని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక కప్పు పచ్చి బఠానీలని ఇలా ఒలిచి పెట్టుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బఠానీలని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని మనం కచ్చాపెచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కచ్చాపెచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిర్చిలను కూడా వేసి ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో మనం ముందుగా గ్రైండ్ చేసిన ఈ బఠానీ పేస్ట్ని తీసుకోవాలి. ఇందులోనే ఒక 2 స్పూన్ల శనగపిండిని తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. ఇది వేయడం వల్ల మనకి వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి పైన. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా వాము, రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసి కడిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో కారం మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని వేసినాం కాబట్టి ఎండు కారం ఏమీ అవసరం ఉండదు. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎండు కారాన్ని వేసుకోవచ్చు, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. పిండిని ఇలా కలిపి ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వడల్లాగా ఇలా చేతిలో పెట్టుకొని ఒత్తుకోవాలి. మంచిగా అంచులన్నీ ఇలా సమానంగా ఉండేటట్టు ఒత్తుకొని మధ్యలో ఇలా రంధ్రం పెట్టుకుంటే మనకి వడలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలాగే అన్ని వడలని చేసి పక్కన పెట్టుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే మనకి వడలు అనేవి తయారైపోతాయి. ఇలా వడల్లాగా ఒత్తి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బఠానీ వడలని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఒక వాయికి సరిపోయే అన్ని వేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాతనే ఈ వడలని మనం వేసుకోవాలి. ఇలా ఒక వాయికి సరిపోయే అన్ని వడలని వేసిన తర్వాత ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ వడలు అనేవి మనకి ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండొక వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి బఠానీలలో మనకి ప్రోటీన్స్, ఫైబర్ అనేవి అధికంగా ఉంటుంది కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. పిల్లలు ఎవరైనా ఇలా పచ్చి బఠానీలని తినకపోతే మీరు ఇలా ట్రై చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి బఠానీల వడలు అనేవి రెడీ అయిపోతుంది. చూసారుగా, ఈ వడలు పైన క్రిస్పీగా, లోపల మెత్తగా ఎంతో టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.